నామ మహిమార్థమై తండ్రి మీ పరిశుద్ధమైన పాద సన్నిధిని మేమందరం కూడా జ్ఞాపకం చేసుకుంటూ స్తుతించడానికి మీరు కృపనిచ్చిన తండ్రి మీకు వందనాలు స్తోత్రాలైనా. సర్వనుద్ర సర్వశక్తి జాలి గల దైవమా యేసయ్యా మనసారా స్తుతింతు
నమో వెంకటేశాయ. చూశారు కదా హిందూ బంధువులారా, తిరుమల కొండపైన పనిచేస్తున్నటువంటి ఉద్యోగి, ఈయన పేరు శేఖర్, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడు. వెంకటేశ్వర స్వామి దయా దాక్షిణ్యం మీద కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. ఈయన మన వెంకటేశ్వర స్వామి శ్లోకాలు గాని సుప్రభాతం గాని ఒక్క మొక్క కూడా రాదు. కానీ ఎంత చక్కగా ఏసయ్య పాటలు, ఏసయ్య భజనలు ఎంత చక్కగా పాడుతున్నాడో చూశారా? మరొక్కసారి కూడా వినండి.
నీవే యోగ్యుడవయ్యా నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా పాదములకు.
విన్నారు కదండి, ఇదేదో వెంకటేశ్వర స్వామి వారి పాటలు కీర్తనలు కాదండి, హల్లెలూయా ఏసయ్య కీర్తనలు. విన్నారు కదా. ఇటువంటి ఉద్యోగులు ఈ శేఖర్ అనే ఈయన తిరుమలలో మన వెంకటేశ్వర స్వామి ఉద్యోగి, కొండ క్రిందనేమో తిరుపతిలో పాస్టర్, కిందన ఒక వేషం మీదన ఒక వేషం, ఎన్ని వేషాలు వేస్తున్నారో చూశారా? ఇటువంటి క్రైస్తవ ఉద్యోగులు ఎంతో మంది వెంకటేశ్వర స్వామి దయా దాక్షిణ్యం మీద బ్రతుకుతూ ఆయనకే పంగనామాలు పెడుతున్నారు. హిందూ బంధువులారా, ఇంతమంది అన్యమతస్థులు ఏడు కొండల మీద వెంకటేశ్వర స్వామికి అపచారం చేస్తున్నా టీటీడీ ఈవోకు పట్టదు, టీటీడీ చైర్మన్ గారు పట్టించుకోరు. ఒక పక్క క్రైస్తవ ఉద్యోగుల్ని తొలగించాము, మేము తీసేస్తున్నాము అన్నారు. అయ్యా ఏది? ఇంకా మిమ్మల్ని చూసి ఇలాంటి ఉద్యోగులు బరితెగిస్తున్నారు. లేకపోతే ఏ ధైర్యం చూసుకొని మీరు అన్యమతస్తులను తొలగిస్తున్నామని చెప్పిన తరువాత కూడా తిరుమలలో కొండపైన ఉద్యోగం చేస్తూ కిందన పాస్టర్గా అవతారాలు ఎత్తుతున్నారంటే అది మీరిస్తున్నటువంటి చలవ, మీరిస్తున్నటువంటి అవకాశం. మీరు కఠోరంగా కఠినంగా వ్యవహరించడం లేదు. మీరు కఠినంగా వ్యవహరించి ఉంటే, మీరు మాట్లాడిన మాటలు నిలబెట్టుకొని అన్యమతస్తులను తొలగించి ఉంటే శేఖర్ లాంటి పాస్టర్ అవతారాలు ఉండవు. హిందూ సమాజం సిగ్గుపడేటట్లుగా ఇలాంటి వాళ్ళని చూసి గుండెలు పగిలేటట్లుగా మీరు చేస్తున్నారు. ఈవో గారు కళ్ళు తెరవాలి, చైర్మన్ గారు కళ్ళు తెరవాలి. హిందువులందరినీ కూడా మనోభావాలు కాపాడడానికి వెంకటేశ్వర స్వామికి సేవకులుగా ఉన్నారు. మర్చిపోతున్నారు మీరు. మా హిందూ బంధువులందరూ హుండీలో కానుకలు వేస్తే మీకు జీతాలు, మీకు ఏసీ రూములు, మీ కుటుంబాలకి జీవన విధానం వెంకటేశ్వర స్వామి ఉంటేనే మీరు ఉన్నారు. అది మర్చిపోతున్నారు మీరు. కాబట్టి కళ్ళు తెరవండి. హిందూ సమాజం టీటీడీకి వచ్చి మిమ్మల్ని నిలదీసేలోగా ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పండి. మీ జీతాలు తీసుకున్నందుకు న్యాయం చేయండి. వెంకటేశ్వర స్వామి ఔన్నత్యాన్ని, వెంకటేశ్వర స్వామి తాలూకా గొప్పతనాన్ని కాపాడడానికి ఉన్నారు మీరు. అలాంటి స్వామివారి పరువు ప్రఖ్యాతులు ఇలాంటి నీచులు తీసేస్తూ ఉంటే పాస్టర్లుగా అవతారాలు ఎత్తి మీరు మౌనం వహిస్తున్నారు. ఇది చాలా ప్రమాదం. మరొక్కసారి మేము హెచ్చరిస్తున్నాం, ఇకనైనా కళ్ళు తెరిచి ఇలాంటి దుర్మార్గుల్ని ఏడు కొండల మీద నుంచి తరిమి కొట్టండి. లేదా హిందూ సమాజం మిమ్మల్ని ఇలాంటి నీచులను కూడా తరిమి కొట్టే రోజులు దగ్గర పడ్డాయి. నమో వెంకటేశాయ, నమో శ్రీనివాసాయ.